దైత్యరాజు హిరణ్యకశిపునికి, మహాసూరుడు హిరణ్యకశిపునికి, మహాబలి హిరణ్యకశిపునికి.
ఆపేయండి జయ జయ ధ్వానాలను, ఆపేయండి.
ఏమైంది మాత? మీరింత కోపంగా ఉన్నారే?
నేను నిన్నడగాలి నీవు కోపంగా లేవేమని. సిగ్గు లేకుండా నన్నింకా అడుగుతున్నావా? నాకెందుకు కోపం వచ్చిందని? సిగ్గు వేయటం లేదా జయ జయ ధ్వానాలు వింటూ ఉంటే? ఎందుకు ఆ జయ జయలు? ఆ ఏం విజయం సాధించావని? ఓరి నీ విరోధి అయిన ప్రహ్లాదుడి చేతిలో ఓడిపోయావు కదా. పుత్రుని వల్ల నీవు నీ సోదరి హోళికని కూడా కోల్పోయావు. ఇదంతా జరిగినా నీకు శోకంగాని కోపంగాని కలగలేదా? పైగా నన్ను ప్రశ్నిస్తున్నావా నాకు కోపం ఎందుకు వచ్చింది అని? ఎందుకు నీవు నీ జేజే ధ్వానాలు?
శాంతించండి మాత.
ఎలా శాంతించను? నీవు శాంతించమన్నంత మాత్రాన నాకు శాంతి కలగడం సాధ్యమవుతుందనుకున్నావా?
అయితే మీ మనసుకు శాంతి కలగడానికి నన్నేం చెయ్యమంటారు మాత?
దుష్టుడైన ఆ ప్రహ్లాదుణ్ణి, ఆ మహావిష్ణువును దండించనంత వరకు నా మనసులో రగిలే జ్వాలలు చల్లారనే చల్లారవు, ఎన్నటికీ చల్లారవు.
హోళిక కాలిపోవటం నాలో ప్రతీకార భావనను రగిలించింది దైత్యరాజా. నేను ప్రహ్లాదుడిపైనే కాదు, అతడికి ఆరాధ్యుడైన విష్ణువు పైన కూడా పగ తీర్చుకుంటాను.
ఏడి ఆ దుష్టుడు అధముడైన ప్రహ్లాదుడు? అతన్ని మేమిప్పుడే ఇక్కడే దండిస్తాం. సైనికులారా, గూఢచారులారా, వెళ్ళండి. ఎక్కడున్నా సరే ఆ ప్రహ్లాదుణ్ణి వెతికి పట్టుకుని మా ముందుకు తీసుకురండి. వెళ్ళండి.
ఓం హరి ఓం హరి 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 ఓం.
నాయనా ప్రహ్లాద,
మాతా, ఎంతటి శాంత దివ్య వాతావరణమో ఈ ఆశ్రమంలో. అయితే అమ్మా, కాస్త చెప్పు, నీవు నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు? చెప్పవేమమ్మా, నన్నిక్కడికి ఎందుకు తీసుకొచ్చావు?
ఏం చెప్పమన్నావు నాయనా? మనం ఇక్కడికి వచ్చినట్టి కారణం ఎంతో కటువైనది.
దేవర్షి చెప్తూ ఉంటారు కదా, సత్యమార్గాన నడిచేవారందరికీ కటువైన నిజాలు మనస్సుని, బుద్ధిని, ఆత్మను బలవత్తరం చేస్తాయట. నాకు చెప్పమ్మా, ఏమిటా నిజం?
నీకిది తెలిసినదే కదా పుత్రా. స్వయంగా నీ తండ్రే నీ పాలిటికి శత్రువు అయిపోయారు. ఆయన పదే పదే నిన్ను మృత్యుముఖంలోకి నెట్ట చూస్తున్నారు. ఇది చూస్తే నా హృదయం కంపిస్తోంది. అందువలనే నేను నిన్ను ఆ భయంకర ప్రమాదకరమైన పరిస్థితులకు దూరంగా ఇలా తీసుకురావడం మంచిదనుకున్నాను.
మాతా, ఈ తనువు తల్లిదండ్రులిచ్చిన ఆస్తియే కదా. వారు నాకిచ్చిన ఈ శరీరంపై వారికి పూర్తి అధికారం ఉంది. మా పితాశ్రీ దీన్ని సమాప్తి చేయదలుచుకుంటే అది ఆయన ఇష్టమే కదా.
ఊరుకో ప్రహ్లాద, ఊరుకో పుత్ర. పితాశ్రీ కావాలంటే ఆయన పుత్రుణ్ణే సంహరించగలరు. కానీ ఈ తల్లి మాటేమిటి? ప్రపంచంలో నేటిదాకా ఏ తల్లైనా తన కన్న కొడుకుని బలి చేద్దామని కోరుకుందా? చూస్తూ చూస్తూ నిన్ను నీ తండ్రి కోరిక ప్రకారం బలి కానివ్వగలదా ప్రహ్లాద? మరి నీకు నేను మాతను మాతను. మృత్యువును నీ వైపు కన్నెత్తి చూడనివ్వను. అక్కడ మరణం తన భయంకర కడాలను చంచేస్తూ ఉంటుంది. అందువలనే నేను నిన్ను ఇక్కడ తీసుకొచ్చాను నాయనా.
కాని మాత, ఇలా పారిపోయి పిరికి పందలా ఇక్కడ దాక్కోవడం నాకు తగదనిపిస్తోంది. రా, వెళదామమ్మా. జరిగేదంతా ప్రభు ఇచ్ఛానుసారమే జరుగుతుంది. ఆ నారాయణునిచ్ఛ భక్తులకెల్లప్పుడూ సదా శుభదాయకమే కదా. పదమ్మా.
నారాయణ నారాయణ. భక్త ప్రహ్లాద, నీ భక్తి యొక్క అద్భుత గాథల గురించి విన్నప్పటి నుంచి నిన్ను కలుసుకుందామని, కాదు కాదు అలా కాదు, నీ దర్శనానికై ఉవ్విళ్ళూరుతున్నాను.
ప్రహ్లాదుని దర్శనమా? మీ శిష్యుణ్ణే దర్శిస్తారా? దేవర్షి, ప్రహ్లాదుడు తమకు శిష్యుడు కదా, దర్శనం కోరవలసినది ఇతడు కదా. నిజం చెప్పాలంటే తమ సహాయం లభించకపోతే ఇతడు జన్మించడం సాధ్యమయ్యేది కాదు. తమకు పుట్టుకతోనే రుణపడ్డాడు.
ప్రణామం దేవర్షి.
మంగళమస్తు, ఆయుష్మాన్ భవ, ఆనందభవ.
దేవర్షి, మంగళము ఆనందము అనేవి తమ ఆశీర్వాదం ఆ భగవంతుడి కృప వల్ల కలిగాయి. నేను మా అమ్మ ద్వారా తమ యొక్క కృప విషయం గురించి కూడా అంతా విన్నాను. తమరు శ్రీమన్నారాయణుని పరమ భక్తులు.
చాలు ప్రహ్లాద, చాలు. నేను శ్రీమన్నారాయణుని భక్తుణ్ణే, కానీ భక్తి యొక్క దృఢత్వంలో నేను నీకు సమానుణ్ణి మాత్రం కాలేను. ఈ విషయంలో నీవే నాకు నేర్పాలి.
క్షమించండి దేవర్షి, తమరేవైనా శిష్యుడికి పరీక్ష పెట్టదల్చారా? కఠోర పరీక్ష?
లేదు ప్రహ్లాద, నేను నిన్ను వెతుక్కుంటూ ఒక సందేశమిద్దామని వచ్చాను. ఒకవేళ నీ తండ్రి శత్రుభావంతో ఒళ్ళు తెలియక నీపై ఎటువంటి అత్యాచారాలు చేసినా నీవు చలించవద్దు. ఎందుకంటే నీకు తోడు ఆ పరమేశ్వరుని యొక్క, ఆ మహావిష్ణువు యొక్క అపార కృప ఉంది. అందుచేత అత్యంత భీషణ భయంకరమైన విపత్తులు కలిగినప్పటికీ నీకేమాత్రమూ హాని కలగబోదు. ఈ విశ్వాసం మనసులో నిలుపుకోవాలి.
ఇరుగో రాజకుమారుడు ప్రహ్లాదుడు, మన దైత్య మహారాణి.
పట్టుకుని తీసుకెళ్దాం.
జాగ్రత్త, శాంతించండి సైనికులారా. రాజకుమారుడు అంటున్నారా? అతడు తమ రాజకుమారుడు. రాజుగారి ఆజ్ఞ ప్రకారం వచ్చారు కదా. మరి ఈ రాజకుమారుడు అంటే గౌరవాన్ని రాజమహల్లోనే వదిలేశారా? మీరు రాజకుమారుణ్ణి తీసుకెళ్లాలంటే మాత్రం తీసుకెళ్ళండి, కానీ గౌరవంగా వెళ్ళండి.
వద్దు, నేను ప్రహ్లాదుని వెళ్ళనివ్వను.
ఇందాకనే దేవర్షి నీకు చెప్పారు కదా, నీవనవసరంగా విచారిస్తున్నావు. నాకేమీ అవదులే అమ్మా.
అది నీ అభిప్రాయం కావచ్చు పుత్రా, ఎందుకంటే నీ వెంట మహావిష్ణువు ఉంటారు కదా. కాని నా అభిప్రాయం వేరు. ఎందుకంటే నాకున్నది నా పుత్రుడంటే విచారము, అతడి పట్ల ప్రేమ.
మాతా, నీవు నమ్ముతున్నావు కదా నాకు తోడుగా విష్ణువు ఉన్నారని. నాకు తోడుగా నీవు, నీ మమకారము ఉన్నాయన్నావు. నాకు తోడుగా భక్తవత్సలుడు విష్ణువు నీవు కూడా ఉన్నారంటే నీవెంట కూడా భగవంతుడు ఉన్నట్లే కదా.
చూసారా దేవర్షి తమరు ఈ బాలకుడి బుద్ధి కుశలత? ఎంత చతురుడో తమ శిష్యుడు.
అదేగా నేను చెబుతున్నది దైత్యరాణి, ఇతడు నిర్భయుడు, ఎంతో తెలివైనవాడు కూడానని. తమరు నిశ్చింతగా ఉండండి, ఇతన్ని వెళ్ళనివ్వండి.
నన్ను వెతకడానికి మీరెంతో కష్టపడి ఉంటారు సైనికులారా. నన్ను వెంట తీసుకెళితే మీ కష్టాలు తీరిపోతాయి. ఓం హరి ఓం హరి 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 ఓం.
మేము రాజభవంతిలోను దాని పరిసరాల్లోనూ నలువైపులా వెతికాం, కానీ ప్రహ్లాదుడు ఎక్కడా కనిపించలేదు.
మాకీ సమాచారం చెప్పడానికా వచ్చావు? దుర్వార్తను వినిపించే ముందుగా మాకు జయ జయ ధ్వానాలు చేస్తావే, ఏ ఎందుకని? మేము నీ జయ జయ ధ్వానాలను విని సంతోషించాలనా? నీవిలా విఫలుడవయ్యావనే సమాచారం విని కూడా మేం విచారించకూడదనా?
దైత్యరాజా, మేము దూర దూరాలకు ప్రహ్లాదుని వెతికేందుకు మన సైనికుల్ని పంపాం. వారు తల్లి కొడుకులిద్దరినీ తప్పకుండా కనిపెట్టగలరు.
మమ్మల్ని వెతకడానికి మీరింకా ఏమాత్రం కష్టపడనవసరం లేదు. నేనే తమ సమక్షానికొచ్చాను. పితాశ్రీ, పుత్ర వ్యామోహం వల్ల అమ్మ నన్ను ఎక్కడికో తీసుకెళ్ళింది. కాని మా శ్రీమన్నారాయణుపై నమ్మకం ఉండటం వల్ల తిరిగి వచ్చాను. తమకు నా కోసం అన్వేషణ, నిరీక్షణ చేసినందుకు కష్టం కలిగిందేమో, అందుకు నన్ను క్షమించండి.
దుష్ట బాలక, ఇంత చిన్న వయస్సులోనే మహాజ్ఞానిలా మాట్లాడుతున్నావే. మమ్మల్ని క్షమించమంటూ ఈ నాటకం కూడానా? దానితో మాకు ఆశ్చర్యం కాదు, కోపమే కలుగుతోంది.
ఇదంతా ఎలా జరిగింది? నీ వాలకం పిట్ట కొంచెం కూత ఘనం ఉన్నట్టుగా ఎలా తయారైంది?
జరిగేదంతా ఓం హరి కృప వలనే జరుగుతుంది పితాశ్రీ.
మళ్ళీ మళ్ళీ నీ ప్రభువు మాట ఎత్తుతున్నావా? ఓరి దుష్టుడా, కులద్రోహి! ఈ Hiranyakasipudu పేరు వింటే ముల్లోకాలు కంపిస్తాయే. అలాంటి వాడి ఎదుట నిలిచి నీవు మా శత్రువు అయిన విష్ణువు పేరెత్తే దుస్సాహసం ఎలా చేస్తున్నావు?
అంతా ఓం హరి కృపయే పితాశ్రీ.
పితృద్రోహి! మా సమక్షంలో పదే పదే నీవు మా శత్రువు పేరెత్తుతూ మా క్రోధాగ్నిని మరింతగా ప్రజ్వలింపజేస్తున్నావు. మమ్మల్ని అవహేళన చేస్తూ నీవు మా శత్రువు గుణగణాలను ఏం చూసుకుని పొగడ సాహసించావు దుష్టుడా?
శ్రీ మహావిష్ణువు అండతో ఆ విశ్వాసం వల్లనే. నేను తమరిని అవహేళన చేయలేదు, అలా చెయ్యలేను కూడా. నేను తమకు పుత్రుణ్ణి. నాకు తమ నుంచి తండ్రిగా ప్రేమ లభించినా లేకపోయినా నేను తమర్ని పుత్రుడుగా గౌరవించి మర్యాదించడం మాత్రం మానలేను, ఏనాటికి మానుకోలేను.
ఏమిటి?
ఇంకా పితాశ్రీ, నేను గౌరవంతో ఆదరపూర్వకంగా మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను. తమరిలో ఉన్న భావన ఏమంటే తమరు సర్వశక్తివంతులని, ఈ ముల్లోకాలు తమరిని చూసి భయపడతాయని. తమరి భావన, ఈ భ్రమ ఇంకా విడిచిపెట్టండి. అప్పుడు సమస్త దైత్యజాతికి హితం కలుగుతుంది. ఈ జగతిలో సర్వశక్తివంతుడు, సర్వవ్యాపకుడు, సర్వజ్ఞుడు ఒక శ్రీ మహావిష్ణువే. చిన్న పెద్ద సమస్త చరాచర జీవులు ఆయనకాధీనమే.
ప్రహ్లాద, నీ వాచాలతకు పరిణామమేమిటో తెలుసా?
పితాశ్రీ, ఫలితం బాగుండనిది చెడ్డమాటలు, తలపులకు, కర్మలకే. నేనేమీ తగని మాట అనలేదే. నిజం చెప్పనివ్వకపోవడం దుష్ఫలితాన్నే ఇస్తుంది. పరమాత్ముని శక్తియే శ్రేష్టమని అంగీకరించకపోవడం కాని పనే. లోకరీతిని పట్టి చూస్తే తండ్రి అయినవాడు తన పుత్రుణ్ణి తగని పనులు చెయ్యనివ్వరాదు. కాని పరిస్థితులప్పుడప్పుడు మారుతాయి పితాశ్రీ. అందుచేత నేనిది తమకు చెప్పక తప్పదు. తమరు తమ రాక్షస భావనలను వీడి నిజాన్ని ఆమోదించండి. నిజం ఏమంటే శ్రీ మహావిష్ణువు ఆజ్ఞ లేకుంటే తమరు మాట్లాడలేరు, నేను విననూలేను, నేను మాట్లాడలేను, తమరు కూడా వినలేరు. అందువల్ల ఒక నిజాన్ని అంగీకరించటానికి ఎటువంటి అభ్యంతరమూ ఉండరాదు. ఆ శ్రీమన్నారాయణుడే పరమ పరమేశ్వరులు, సృష్టికి నియంత, పాలకులు కూడా. ఓం హరి.
ప్రహ్లాద,
ఓం హరి. చీత్కారం దుర్బల మనసును సూచిస్తుంది పితాశ్రీ. పరమేశ్వరుడు జగతిలోని అణు అణువున నిండి ఉన్నారని తమకనిపిస్తే, ఆయనే సర్వశ్రేష్ఠ మంగళకారకుడు అనిపిస్తే, ఆయనను ఎదిరించటం ఎవరికి ఏవి కూడా లాభించదు. ఇలాంటి చీత్కారం వల్ల తమకేమి లాభిస్తుంది? నేను తమను మళ్ళీ ప్రార్థిస్తున్నాను, అహంకారాన్ని వీడి ఆయనే జగత్రక్షకుడిని అంగీకరించండి.
అయితే నీ విష్ణువు ప్రపంచంలోని అణు అణువునా ఉన్నాడా?
అవును పితాశ్రీ.
అయితే నేనంటే భయపడతానే, నాకు కనబడలేదు ఎందుకని?
ఆయనను చూడాలంటే మీవాణ్ణి చేసుకోవాలి, మమేకం కావాలి. అప్పుడు ఆయన్ని పిలిస్తే పరిగెత్తుకుంటూ వస్తారు.
అయితే పిలవతాన్ని పరిగెత్తుకుంటూ రమ్మను చూద్దాం. నన్ను కూడా చూడని అతడి రూపం ఎటువంటిదో, అతడి శక్తి ఏమిటో. విశ్వాసం ఉంటే పిలు.
నా విశ్వాసము నా నమ్మకము హరిపై నిలిపితిని. నా విశ్వాసము నా నమ్మకము హరిపై నిలిపితిని. సదా భజించి సదా జపించి శ్రీహరి కొలిచితిని. హరి ఓం పలుకు మదిలో పలుకు, హరి ఓం పలుకు మదిలో పలుకు, హరి ఓం పలుకు మదిలో పలుకు, హరి ఓం పలుకు మదిలో పలుకు. నీ సంతానము మము కరుణించి కాపాడెదవో దేవా. అనునిత్యమున చెంతకు చేరి దయతో కావగరావా. పాలింపుమయా బాలకు నన్ను నా స్వామి కవా. హరి ఓం పలుకు మదిలో పలుకు, హరి ఓం పలుకు మదిలో పలుకు, హరి ఓం మదిలో పలుకు, హరి ఓం పలుకు మదిలో పలుకు. భక్తి శ్రద్ధల శక్తిని పొందుట మూర్ఖులు తెలియని జ్ఞానం. జగతికి తండ్రివి నా తండ్రికి చూపుము నీ అవతారం. ఎవరిది బలమో ఎవరిది అహమో ఎరిగింపుము దేవా. హరి ఓం పలుకు మదిలో పలుకు, హరి ఓం పలుకు మదిలో పలుకు, హరి ఓం పలుకు మదిలో పలుకు, హరి ఓం పలుకు మదిలో పలుకు. నా విశ్వాసము నా నమ్మకము హరిపై నిలిపితిని. నా విశ్వాసము నా నమ్మకము హరిపై నిలిపితిని. సదా భజించి సదా జపించి శ్రీహరి కొలిచితిని. హరి ఓం పలుకు మదిలో పలుకు, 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 హరి ఓం పలుకు మదిలో పలుకు.
ప్రహ్లాద, ఎవరికి ప్రణామం చేస్తున్నావు? ఎక్కడ నీ దేవుడు?
పితాశ్రీ, ఇంతకు ముందే నేను ఆ స్తంభంలో శ్రీహరి విష్ణువును దర్శించాను.
అయితే నీ దేవుడు ఈ స్తంభంలో ఉన్నాడా?
అవును పితాశ్రీ, శ్రీహరి విష్ణువు ఇందు అందు ఇక్కడ అక్కడ ఆయన సర్వత్రా కనిపిస్తారు.
ఆ
తమరి స్తంభంలో చూడదలిస్తే అందులో కూడా కనిపించగలరు.
నీ దేవుడే కనుక ఈ స్తంభంలో దాక్కుని ఉంటే నేను అతన్ని ఇప్పుడే ఈ క్షణమే సంహరిస్తాను. ఆ ఆ ప్రహ్లాద, పిలు నీ దేవుణ్ణి. ఇక నిన్ను నీ దేవుణ్ణి ఇద్దరినీ కూడా సంహరించేస్తాను. ఆ చూస్తాను నీ దేవుడు నిన్నెలా కాపాడుతాడో.
మాత, ఏమిటి కంపనం మాత?
కైలాసం కదులుతోంది.
అవును, కదులుతోంది.
ఓం హరి.
వీడన్న మాట నీకు భగవంతుడు. వీడు మనిషి కాడు, పశువు కాడు. ఈ తుచ్చ జీవియే నీ భగవంతుడా? ఓయి కురూపి, నేను నిన్నింకా ప్రాణాలతో వదిలిపెట్టను. ఆ!
ఓయ్ హిరణ్యకశిప, బ్రహ్మదేవుడు నీకు వరాన్నిచ్చాడు, అది జ్ఞాపకం ఉందా? చూసుకో. ప్రస్తుత పరిస్థితుల్లో అలాంటిదేమీ లేదు. ప్రస్తుతం పగలు కాదు, రాత్రి కాదు. నీవు ఇంట్లోనూ లేవు, ఇంటి బయట లేవు, ఆకాశాన లేవు, భూమి మీద లేవు. నిన్ను చంపుతున్నవాడు మనిషి కాడు, దానవుడు కాడు, ఆ పశువు కాదు, పక్షి కాదు. ఆ ఓ ఈ మూర్ఖుడా, మృత్యువు వరానికి పూర్తిగా కళ్ళు కప్పి దానికి తెలియకుండా రావలసిన చోటికి వచ్చేస్తుంది.
పుత్ర హిరణ్యకశిప!
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓ జగత్ పరిపాలక, ఓ జగత్ పరిపాలక, ఇంకా తమరు శాంతించండి.
ఓ శ్రీహరి విష్ణు, తమరు నరసింహావతారమెత్తి నా వరాన్ని నిజం చేశారు. తమ భక్తుణ్ణి కాపాడారు. ఇక శాంతించి తమ నిజస్వరూపాన్ని ధరించండి.
అవును ప్రభు, హిరణ్యకశిపుడు బీభత్సాన్ని సమాప్తం చేయడానికి తమరతడికన్నా భయంకరమైన రూపాన్ని ధరించారు. తమరి లీల సఫలమైంది ప్రభు.
ఓ భక్తవత్సల పరమాత్మ మహావిష్ణు, తమరు మా మొర వినండి, తమ పూర్వరూపాన్ని ధరించండి.
స్వామి,
భక్తవత్సలుడు శివుడు జ్యోతి రూపంలో పరివర్తన చెంది ఆకాశం చేరాడు. ఇదే జ్యోతి నుంచి శరభ అవతరణ జరిగింది. దీని పైభాగం పక్షి మరియు క్రింది భాగం మానవ రూపం. ఇదే రూపంలో శివుడు నరసింహుణ్ణి ఆలింగనం చేసుకుని ఆయన క్రోధాన్ని శాంతింపజేశాడు. నరసింహుని క్రోధమైతే శాంతించింది, కాని ఆయన్ని మూల రూపానికి తెచ్చే ప్రక్రియ మాత్రం మిగిలిపోయింది. నరసింహుడు ప్రహ్లాదుని కారణంగా తాను అవతరించినందువల్ల ప్రహ్లాదుడు తన ఆశీర్వాదం స్వీకరించినప్పుడే తన మూల రూపానికి తిరిగి వస్తానని స్వయంగా ప్రేరణ ఇచ్చి పరిస్థితిని స్పష్టం చేశాడు. ఆ తరువాత స్థితిని సామాన్యం చేసేందుకు భక్తవత్సలుడు పరమశివుడు తన మూల రూపంలో అక్కడ ప్రత్యక్షమయ్యాడు.
మీరందరూ విచారించవలసిన పని లేదు. పరిస్థితిని, నిజాన్ని బాగా అర్థం చేసుకోండి. ఈ నరసింహావతారాన్ని ఎత్తడం ప్రహ్లాదుని హితానికై జరిగినది. ప్రహ్లాదుడు నరసింహుల సంబంధం భక్తునికి భగవంతుడికి ఉండే అవినాభావ సంబంధమే. భక్తులు భగవంతునికి ప్రియమైన వారు. భగవంతుడు భక్తులకు వసుడై ఉంటాడు. అందువల్ల ఓ భక్త ప్రహ్లాద, నీవు కూడా ఈ నిజం తెలుసుకో. నీకోసమే ఈ నరసింహస్వామి అవతారం ఎత్తాడు. ప్రహ్లాద, ముందుకు వెళ్ళి ఆయన ఆశీర్వాదాన్ని పొందు.
Hara Hara Mahadev! ఓం హరి! ఓ జగత్పరిపాలక, ఓ ప్రభు, తమ క్రోధాన్ని శమింపచేయండి.
ప్రియమైన ప్రహ్లాద, మన అందరి లక్ష్యము నెరవేరింది పరమేశ. ఇక మిగిలిందల్లా ప్రహ్లాదుణ్ణి ఈ రాజ్యానికి రాజుగా ప్రకటించడమే.
ఆ పని కూడా పూర్తి చెయ్యాలి. మన లక్ష్యంలాగే తప్పక నెరవేర్చాలి.
తమ అందరి లక్ష్యాలు నెరవేరాయి. ఇక దయచేసి నా కోరికను చెల్లించండి.
నీ కోరిక ఏమిటి ప్రహ్లాద?
పరమాత్మ, తమరి దివ్య విశ్వరూపాన్ని చూడాలని ఉంది.
భక్తుని కోరిక తప్పక నెరవేరుస్తాం.
జగత్ పరిపాలకుడు పరాత్పరుడు శ్రీమన్నారాయణునికి.
నరసింహావతారుడు, భక్తవత్సలుడు, పరాత్పరుడు శ్రీ మహావిష్ణువుకు.